యోబును చూసిన వాళ్ళు, వారందరినీ చూచిన భక్తులు ఏం చెప్పారు అనంటే, అయ్యా మీరెవరో తెలుసా? యెహోవా వలన ఆశీర్వదించబడిన వారు. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆమేన్. క్రైస్తవ సంగమా, దేవుని పిల్లలారా, విశ్వాసులారా, ఆత్మ సంబంధముగా కట్టబడుచున్న వారులారా, మనలను చూచిన వారందరూ చెప్పాల్సిన మాట, చెప్పగలిగే మాట, చెప్పాల్సిన మాట ఏంటి అనంటే, మీరు దేవుని చేత దీవించబడిన వారని మీ గురించి సాక్ష్యం చెప్పాలి. ఏం చెప్పాలి నీ గురించి సాక్ష్యం? కొంచెం గట్టిగా చెప్పాలి. అకా బా, నీ దేవుడే నిన్ను ఆశీర్వదించాడమ్మా. నీ సంఘంలో ఉన్న ఆశీర్వాదం చేత నువ్వెంత దీవించబడుతున్నావని నీ గురించి నిన్ను చూచిన వారు సాక్ష్యం చెప్పాలి. అది దీవెన. అట్ట కాకుండా నీకు నువ్వు చెప్పుకునేది కాదు దీవెనంటే. నా మాట మీకు అర్థమైతే అది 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 అమ్మా, నీకు నువ్వు చెప్పుకునేది డబ్బా అంటారు దాన్ని. ఏని అర్థన్నానా అమ్మా, అది డోలు, నీకు నువ్వు మోగించుకునేది. ఆశీర్వాదం అంటే నీకు నువ్వు చెప్పేది కాదు, నీ గురించి ఇతరులు చెప్పేది ఆశీర్వాదం. నువ్వేదో విచారంలో ఉన్నావు, అల్లియజా పట్ల పైకొత్తవా? స్తోత్ర. మన గురించి మనం చెప్పుకునేది ఆశీర్వాదం కాదు, మన గురించి ఇతరులు సాక్ష్యం చెప్పాలి. మన గురించి ఇతరులు. చదవండి మాట, ఆది కాండం 26వ అధ్యాయం 29వ వచనం. Book of Genesis 26 chapter 29th verse.
మేము నిన్ను ముట్టక నీకు మేలే తప్ప మరేమీయు చేయక నిన్ను సమాధానముగా పంపివేసితిమి గనుక నీవును మాకు కీడు చేయకుండునట్లు.
26, 29 ఏనమ్మా?
26, 29 అన్న.
చదువు.
ఇప్పుడు నీవు యెహోవా ఆశీర్వాదము పొందినవాడవనిరి.
అది ఇప్పుడు నీవు యెహోవా ఆశీర్వాదము పొందినవాడు అనిరి.
పొందినవాడవనిరి.
స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్రజలు అబ్రహాము ఇస్సాకులను గురించి సాక్ష్యం ఇస్తున్న ఒక అద్భుతమైన సాక్ష్యం. ఏంటా సాక్ష్యం అంటే, నీవు యెహోవా వలన ఆశీర్వదించబడిన వాడవనిరి.
ఆయనను చూచిన వారందరూ చెప్తున్నారంట, నువ్వు దీవించబడ్డావయ్యా, నీ దేవుడే నిన్ను దీవించాడు, నీ ప్రార్థన నిన్ను దీవించింది, నీ ఆసక్తే నిన్ను దీవించింది, నీ పరిచర్య నిన్ను దీవించింది, నీ పరుగే నిన్ను దీవించింది, నీ ప్రతిష్టే నిన్ను దీవించింది, నీ మీద ఉన్న అభిషేకమే నిన్ను దీవించింది, నీలో ఉన్న లోబడే స్వభావమే నిన్ను దీవించింది అని చెప్పి ప్రజలు నిన్ను గురించి సాక్ష్యము చెప్పే రోజు రావాలి. అదే ఆశీర్వాదం. నీ ఆశీర్వాదం నీ మటుకే కాదు తెలిసి ఉండాల్సింది, నీ ఆశీర్వాదం నీ ప్రాంతమంతా తెలిసి ఉండాలి. గట్టిగా చెప్పండి ఆమేనని, గట్టిగా చెప్పండి ఆమేనని, గట్టిగా చెప్పండి హల్లెలూయా. మరి అంతలా ఆశీర్వదించబడాలి అని అంటే ప్రజలందరి నోటి నిండా అమ్మా వాళ్ళ కుటుంబం ఫలానా కుటుంబం అది ఆశీర్వదించబడిన ఇల్లు అని చెప్పాలి అని అంటే మన కుటుంబం ఎలా ఉండాలి, మన కుటుంబం ఏ పద్ధతిలో ప్రయాణం చేయాలి? ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుందా? అందరూ మాట్లాడాలి. సైకిల్ తొక్కటానికి కూడా ఒక పద్ధతి ఉంది. ఎట్టబడితే అట్ట తొక్కితే, స్టాండ్ వేసి తొక్కితే కుదిరిద్దా? కాదు. స్టాండ్ వేసి తొక్కితే సైకిల్ వచ్చింది అన్న చేతులు ఎత్తండి. సైకిల్ వచ్చి అన్న చేతులు ఎత్తండి. లేకపోతే ఇప్పుడు చెప్పండి, మీరు చెప్పండి, స్టాండ్ వేసి తొక్కితే సైకిల్ వచ్చిద్దా? బండికి స్టాండ్ వేసి రీ రీ అంటా ఉంటే బండి వచ్చిద్దా? మోకాలు చెప్పులు పగలగొట్టుకుంటే, మూతి పళ్ళు రాళ్ళు కొట్టుకుంటే అప్పుడు వచ్చింది బండి అయినా సైకిల్ అయినా. నేను చెప్పే